నంద్యాల మున్సిపల్ పార్కులోని ఆయుష్ యోగా కేంద్రం నందు రక్షాబంధన్ వేడుకలు సోమవారం నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ పార్కులోని ఆయుష్ యోగా కేంద్రం నందు రక్షాబంధన్ వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా పాల్గొన్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు మాట్లాడుతూ రక్షాబంధన్ అనేది సోదరి సోదరులకు రక్షణ అని తెలియజేశారు. కార్యక్రమంలో యోగా గురువు ఆనంద్ గురూజీ పలువురు పాల్గొన్నారు.
మీకంటే చిన్నవాడి ముఖ్యంగా కుంకుమ పెట్టండి. అదేవిధంగా ఇక వెళితే ఈ యొక్క ముఖ్యమైనటువంటి ప్రధాన తరాలుగా కూడా తెలియజేసుకోవాలి.
రక్షాబంధన్ కార్యక్రమం శ్యామ్ చెప్పినట్టుగా మనకు రక్ష, మన వాళ్ళకు రక్ష అనేదానికంటే మనకే వాళ్ళ రక్ష. ఎందుకు చెప్తున్నానంటే ప్రకృతిలో ఋతువులలో ఎలా మార్పులు జరుగుతూ ఉంటాయో ఆడవారి శరీరంలో కూడా ప్రతి నెల అలా మార్పు జరుగుతూ ఉంటుంది. ప్రకృతిలో జరిగే మార్పులు ప్రతి ఆడబిడ్డకు పుట్టిన ప్రతి వారిలో కూడా ఆ మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రకృతి నుంచి కాపాడేందుకు ఆడవారితో మనకు ఆశీస్సులు కూడా ఉండాలి. అయితే ఇక్కడ మగవాళ్ళు ఆడవాళ్ళని కాదు, మనము వారికి రక్ష, వాళ్ళు మనకు రక్ష, మనందరం కలిసి దేశానికి రక్ష. ఆ భావనతో ముందుకు వెళ్ళాలి.
నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు రక్షాబంధన్ వేడుకలు వైభవంగా నిర్వహించారు. విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. కళాశాలలోని విద్యార్థినీలు విద్యార్థులకు రక్షాబంధన్ రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మన ఇరువురము దేశానికి రక్ష. రక్షాబంధన్ సందర్భంగా దేశం కోసం నేను చేస్తున్న ప్రతిజ్ఞ.
బనగానపల్లి నియోజకవర్గంలో రక్షాబంధన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అన్న తమ్ముళ్లకు అక్కా చెల్లెళ్లు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు.
పండుగను అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా జరుపుకోవడం జరుగుతుంది. గతంలో ఉత్తర పశ్చిమ భారతదేశాల్లో ఈ పండుగను ఘనంగా నిర్వహించేవాళ్ళు. కానీ ఇప్పుడు భారతదేశం మొత్తం ఈ పండుగను జరుపుకుంటున్నారు. ఈ పండుగ ప్రధాన విశేషం ఏంటంటే, చెల్లి తన అన్నయ్య ఉన్నత శిఖరాలకు ఎదగాలి అని కోరుకుంటూ రాఖీని కట్టడం జరుగుతుంది. ఈరోజు బనగానపల్లె మండలంలోని యాగంటిపల్లె గ్రామంలో మేము మా అన్నయ్యలకు, తమ్ముళ్లకు రాఖీలు కట్టి.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.